వేటగాడి చేతికి ఒక చిన్న పక్షి అంటే పిచ్చుక దొరికింది. దానిని చంపబోతుంటే ఆ పక్షి ఇలా అంది, అయ్యా, నీవు ఎన్నో పెద్ద పెద్ద మృగాలను జంతువులను వేటాడి ఉంటావు. నాలాంటి అల్ప ప్రాణిని చంపడం వల్ల నీకేమి ఉపయోగం? నీ పిడికిలి పట్టేంత కూడా లేని నన్ను చంపి తింటే నీ ఆకలి ఎలాగూ తీరదు. కాబట్టి దయతో నాకు ప్రాణభిక్ష పెట్టి నన్ను వదిలే. అందుకు ప్రతిఫలంగా నీకు అమూల్యమైన మూడు నీతి సూక్తులు చెప్తాను. అవి నీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి, సంతోషంగా సుఖంగా జీవించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అది విన్న వేటగాడు క్షణం ఆలోచించి, నిజమే, ఈ పిచ్చుకని చంపడం వల్ల ఉపయోగం లేదు అనుకుని, సరే వదిలేస్తాను, ఆ నీతి సూక్తులు ఏమిటో చెప్పు అన్నాడు. అప్పుడు ఆ పిచ్చుక, అయ్యా, కానీ నాది ఒక షరతు. నేను మొదటి సూక్తి నీ చేతిలో చెప్తాను, రెండవది నీ ఇంటి పైకప్పుపై కూర్చొని చెప్తాను, ఇక మూడోది చెట్టు కొమ్మ మీద కూర్చొని చెప్తాను అన్నది. వేటగాడు సరే అని ఒప్పుకున్నాడు. పిచ్చుక వేటగాడి చేతిలో కూర్చొని మొదటి సూక్తి ఇలా చెప్పింది. ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే ఎంత గొప్ప మాటలు చెప్పినా సరే నీ అనుభవానికి రానంత వరకు ఆ వ్యక్తిని ఆ మాటలను నమ్మకూడదు అని చెప్పి వేటగాడి చేతిలో నుండి ఎగిరి వెళ్లి ఇంటి కప్పుపై కూర్చుంది. అక్కడ నుండి నవ్వుతూ, ఓ మూర్ఖుడా, నువ్వు నన్ను ఎవరనుకుంటున్నావు? నా కడుపులో అత్యంత విలువైన బరువైన వజ్రం ఉంది. అది తెలుసుకోకుండా నన్ను వదిలేశావే అన్నది. అది విన్న వేటగాడు హతాశుడై తన దురదృష్టం తలుచుకుని ఏడవడం మొదలుపెట్టాడు. మళ్ళీ ఆ పిచ్చుక నవ్వుతూ, అంత విలువైన బరువైన వజ్రాన్ని కోల్పోయానే అని నువ్వెందుకు బాధపడతావు? ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే ఎంత గొప్ప మాటలు చెప్పినా సరే నీ అనుభవానికి రానంత వరకు ఆ వ్యక్తిని ఆ మాటలను నమ్మకూడదు అని కదా చెప్పాను. నీ పిడికిలంత కూడా లేని నేను నా కడుపులో బరువైన పెద్దదైన వజ్రాన్ని ఎలా పెట్టుకోగలనని నువ్వు నమ్మేశావు? ఇకపోతే రెండవ సూక్తి, ఇప్పుడు ఎన్నడూ వెనక్కి తిరిగి చూసుకుని గతంలో జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి చింతించకూడదు, బాధపడకూడదు అని చెప్పి ఎగిరి వెళ్లి చెట్టు కొమ్మపై కూర్చుంది. వేటగాడు మాత్రం ఏడుస్తూ, లేదు, నేను నిన్ను వదిలేసి వజ్రాన్ని పోగొట్టుకున్నాను, నువ్వు నన్ను మోసం చేశావు అంటూనే ఏడుస్తున్నాడు. పిచ్చుక వేటగాడిని చూస్తూ ఇలా అన్నది, నేనేం చెప్పాను నీకు? ఎప్పుడూ ఎన్నడూ వెనక్కి తిరిగి చూసుకుని గతంలో జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి చింతించకూడదు, బాధపడకూడదని చెప్పాను, గుర్తుందా అన్నది. అవును. ఇక మూడో సూక్తి ఏమిటో చెప్పు అన్నాడు. నీ మాటలు విని అర్థం చేసుకోని వారిపై ఎన్నడూ నీ శక్తిని, విజ్ఞానాన్ని, సమయాన్ని వృధా చేసుకోవద్దు అని మూడవ సూక్తి చెప్పి ఎగిరి వెళ్ళిపోయింది. కాబట్టి మిత్రులారా, మనకు తెలిసిన విషయాన్ని మనం కలిగి ఉన్న వివేకం ద్వారా అర్థం చేసుకోవాలి. జరిగిపోయిన వాటిని ఆలోచించడం అనవసరం. అర్ధరహితంగా జీవించే వారికి మంచిని చెప్పడం మానుకోవాలి. ఇదే మన జీవిత పరమార్థ పరమగమ్య లక్ష్యం కావాలి. అందుకు కావాల్సిన శక్తి సామర్థ్యాలను భగవంతుడు మనకు ప్రసాదించుగాక. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.